అందరికి నమస్కారం అండి. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో సూత్రప్రాయంగా వాళ్ళు ఒక లీకులు ఇచ్చారండి. జూన్ సెకండ్న రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజున గవర్నమెంట్ రిటైరింగ్ ఎంప్లాయీస్ అండి, పదవీ విరమణ చేసే ఏజ్ అనేది అరవై ఒక్క ఏళ్ళు ఉంది ఇప్పుడు వరకు. అరవై ఒక్క ఏళ్ళు నుంచి అరవై నాలుగు ఏళ్ళు పెంచబోతురండి. అయితే ఇట్లా పెంచితే లాభమా నష్టమా, అది కాకుండా కొత్తగా వచ్చే వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది అంటే కొత్తగా ఆశపడుతున్న వాళ్ళు, కొత్తగా అప్లై చేస్తున్న వాళ్ళు, జాబ్కి ట్రై చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి మంచిదా కాదా ఏందో నేను ఇప్పుడు చెప్తానండి. మీరు ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ షేర్ చేయండి. అయితే మిత్రులారా, మనము మెయిన్గా విషయంకి వెళ్తే రిటైర్మెంట్ ఏజ్ అనేది అరవై ఒక్క ఏళ్ళు పెంచడం జరిగింది. కేసీఆర్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న రిటైర్మెంట్ ఏజ్ని అరవై ఒక ఏళ్ళు చేసిండు రెండు వేల ఇరవై ఒకటిలో. అయితే నాకు తెలిసి లాస్ట్ ఇయర్ జూన్లో మంత్రివర్గ క్యాబినెట్ సమావేశంలో రిటైర్మెంట్ ఏజ్ మేము పెంచబోము అని చెప్పిర్రు ప్రజెంట్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఇప్పుడు అందుతున్న సమాచారం మేరకు సెక్రటరియట్ నుంచి ప్రభుత్వం దగ్గర తగిన డబ్బులు లేదు. ఎందుకంటే రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఎవ్రీ సంవత్సరం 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 మనం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగులో ఏడు నుంచి ఎనిమిది వేల మంది రిటైర్ అయ్యారండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అన్ని డిపార్ట్మెంట్స్లో. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల ఇరవై ఐదు మంది రిటైర్ అయ్యారండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో దగ్గర దగ్గర తొమ్మిది వేల మంది, తొమ్మిది వేల ఏడు వందల మంది రిటైర్ అవ్వబోతున్నారండి. అయితే వీళ్ళందరూ ఆశ చూస్తున్నారు, రిటైర్ అయిపోయాక మాకు కొంచెం డబ్బులు వస్తాయి, ఆ డబ్బులతో చాలామందికి అనారోగ్యం ఉంటుంది, హార్టు, కాలు నొప్పులు, కా కాలు ఆపరేషను, లివర్ ప్రాబ్లము, క్యాన్సర్ ప్రాబ్లము, రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి ప్రతి మనిషికి. ఆ ట్రీట్మెంట్ వేసుకుందాం, ఆ డబ్బులు వస్తే ట్రీట్మెంట్ వేసుకొని కొంచెం మనం రిలాక్స్ బతకచ్చు అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో అరవై ఒక్క వేలు పెంచిన పర్లేదు మేము డ్యూటీ చేస్తామని కొంతమంది అనుకుంటారు. రెండు రకాలుగా ఉన్నారు. కొంతమంది చేయడానికి ఓకే అనుకుంటారు, కొంతమంది ఏమో ఇంకా చాలు చాలు నాకు రిటైర్మెంట్ బెనిఫిట్ వస్తే ఇంకా రిలాక్స్ అవుదాం, ఇంట్లో హ్యాపీగా పిల్లల్ని మనవాళ్ళతో ఆడుకుందాం అని వాళ్ళు భావిస్తారు. అయితే ప్రజలారా, ఇప్పుడు ఈ రిటైరింగ్ అందరూ అంటే గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే రిటైర్ అవుతారో వాళ్ళందరూ రోడ్డు మీద ఎక్కి ధర్నా ఏం చేస్తలేరు. అది జస్ట్ వాళ్ళ వాళ్ళ యాభై ఏళ్ళ సర్వీస్లో, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళ సర్వీస్లో వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇవ్వడమే.
అంతే కదా మిత్రులారా, వాళ్ళ డబ్బులు వాళ్ళకి వాళ్ళు తీసుకోవడమే. వాళ్ళ ఆలో వాళ్ళ ఆలోచన ఒకటే, మా డబ్బులు మాకు వస్తే చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి రిజాల్వ్ అవుతాయి, ఆపరేషన్లు ఏమైనా పెండింగ్లో అవి అయిపోతాయి. ఇంకోటి ఏమో కొంతమంది ఏమో వాళ్ళ పిల్లల పెళ్లి చేద్దాం అనుకుంటారు, అవి అయిపోతాయి. కొంతమంది ఏమో పిల్లల చదువులకి ఉపయోగపడుతుంది పైసలు. అట్లా అట్లా రకరకాలుగా ఉన్నారండి. అంతేకాకుండా ఇంకో చాలామంది వాళ్ళు ఏమంటారంటే, ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ప్రతి నెల కొన్ని వేల మంది ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అవుతారండి. జనవరిలో కొంత కొన్ని వేల మంది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, ఈ ఐదు నెలల్లో దగ్గర దగ్గర తొమ్మిది అంటే ఒక వెయ్యి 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 అనుకున్న ఐదు వేల మంది రిటైర్ అవుతారు అన్ని డిపార్ట్మెంట్స్లో. మరి వీళ్ళందరూ ప్రశ్నార్థకంగా ఉంటుంది వాళ్ళకి, మా పరిస్థితి ఏంది, మా ఏజ్ పెంచుతుర్రా లేదా బెనిఫిట్లు వస్తున్నాయా? వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ కుటుంబాల్లో కూడా చాలా డౌట్ఫుల్గా అంబిగ్యూటీ ఉంది, ప్రశ్నార్థకంగా ఉంది. వాళ్ళ వాళ్ళ జీవితాలంతా ఇప్పుడు వర్ణనాతీతంగా ఉన్నాయి. డబ్బులు వస్తాయా రావా, ఓన్లీ వాళ్ళ కొనసాగింప ఇంకా ఇంకా ఎన్ని ఏళ్ళు చేయాలని కొంతమంది ఆలోచిస్తారు. పర్లేదు మేము చేస్తామని, మాకు బలం ఉంది చేస్తామని అనుకుంటారు కొంతమంది. కాకపోతే వాస్తవం ఏంటంటే ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడు పరిగెత్తినట్టు అరవై ఏళ్ళ పెద్ద మనిషి పరిగెత్తలేడు. కాబట్టి ప్రభుత్వం కూడా పెద్ద మనిషి చేసుకొని పెద్ద మనిషి చేసుకొని సరైన సమయానికి సరైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది రాష్ట్రంకి ఒక తండ్రి లాంటి వాడు. తండ్రి తన పిల్లలు చూసుకున్నట్టు బాగా చూసుకున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్రం యొక్క మేలు కోసం చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, మా డబ్బులు లేవంటున్నారు, అప్పులు రావట్లేదు అంటున్నారు. కాకపోతే వాస్తవం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అనుకుంటే చేయగలుగుతారు. ఇప్పుడు నువ్వు నేను కలిసి అక్కడ పోయి అప్పడితే అప్పు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ సీఎం గారు ఎవరిని అడిగినా డబ్బులు ఇస్తారు. ఎందుకంటే ఆయన ఒక రాష్ట్రానికి ప్రతినిధి కాబట్టి కొన్ని వేల లక్షల కోట్లు ఆయనకి ఇన్కమ్ వస్తుంటుంది కాబట్టి ఇస్తారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఈ రిటైరింగ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కోసం ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోవాలని మేము ఆశిస్తున్నామండి. అంతేకాకుండా అంతేకాకుండా మీరులో ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు కమెంట్ చేయండి, మీ మీ ఆలోచన ఏంటో, మీ సజెషన్ ఏందో. మళ్ళా ప్రజలారా ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీ ట్రై చేస్తున్నారో ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఏజ్ ఎక్స్టెండ్ అయితే మీకు అవకాశం మళ్ళీ మళ్ళీ మీకు డిలే అవుతుంది. మీరేమనుకుంటారో మీరు కూడా కమెంట్ చేయండి. అట్లాగే ప్రజలారా మీరు న్యూట్రల్ వాళ్ళు మీరు ఈ చూస్తురు పెంచాలా ఏజ్, రిటైరింగ్ ఏజ్, పదవి విరమణ ఏజ్ పెంచాలా వద్దా అనేది మీరు కూడా మీ వాల్యుబుల్ సజెషన్ ఏందో కమెంట్ చేయండి. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you మిత్రులారా. Happy Republic Day.